మలైకా అరోరా భారతీయ నటి, మోడల్, నృత్య కళాకారిణి, టీవీ వ్యాఖ్యాత. ప్రధానంగా హిందీ సినిమాల్లో ఈమె పలు రంగాల్లో పనిచేసింది. 2008లో ఈమె మాజీ భర్త అర్బాజ్ ఖాన్ తో కలిసి అర్బాజ్ ఖాన్ ప్రొడక్షన్స్ పేరుతో చిత్ర నిర్మాణం స్థాపించింది. ఈ సంస్థ దబాంగ్ పేరుతో సల్మాన్ ఖాన్ ప్రధాన పాత్రలో వరస చిత్రాలని నిర్మించింది. బాల్యం, విద్యాభ్యాసం. మలైకా అంటే స్వాహిలీ భాషలో దేవత, ఏంజెల్ అని అర్థం. ఈమె మహారాష్ట్రలోని థానేలో 1973 అక్టోబరు 23న జన్మించింది. ఈమెకు 11 సంవత్సరాల వయసుండగా విడిపోయారు. తర్వాత తల్లి, సోదరి అమృత అరోరాతో కలిసి ఈమె చెంబూరుకు మారింది. ఈమె తల్లి జాయ్స్ పాలీకార్ప్ మలయాళీ క్యాథలిక్, తండ్రి అనిల్ అరోరా పంజాబీ వ్యాపారవేత్త, మర్చంట్ నావీ లో పనిచేశాడు.